హాలహర్వి మండలం గూళ్యం గ్రామము చెందిన పింజరి కాసిం బాబు సేకమ్మ దంపతులు. వీరికి ముగ్గురు అమ్మాయిలు సంతానం. ఆసాబి వికలాంగురాలు, వయస్సు పదిహేడు, సబియా వయస్సు పది, ఆఫ్రిన్ వయస్సు ఎనిమిది సంవత్సరాలు. తండ్రి కాసిం సాబు గత నాలుగు సంవత్సరాల క్రితం అనారోగ్యం కారణంగా చనిపోయారు. అప్పటి నుండి ఆమె పిల్లలతో కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ వచ్చింది. తల్లి కూడా అనారోగ్యం కారణంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు గూళ్యం గ్రామంలో మరణించింది. తల్లిదండ్రుల ఇద్దరు మరణించడంతో ముగ్గురు అమ్మాయిలు అనాథులుగా మిగిలారు. ఈ ముగ్గురు జీవనం సాగించేందుకు చాలా కష్టమైన విషయం. పిల్లలు దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నారు. కావున ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మనసున్న ప్రతి ఒక్కరూ కూడా ఆదుకోవాలని ఎంఆర్పీఎస్ తరపున కోరుచున్నాము.
ಕಾಲ್ ಮಾಡಿಕೊಂಡು ಕುಂತ್ಕೊಬೇಡ ಸೆಪ್ಯ ಸದಾ
ಸುಬಿಡತ್ತೆ.
ಹಿಂಗ್ ಬಾ.
ಆಪ್ರೆ ಹಂಗೆ.
ಔಡ್ರಿ.
ಹುಡ್ರು ಇದ್ದದ್ ಬಂತ. ಮೂವರು ತೆಗಿ ಹುಡುಗರ್ನ.
ಅವಲ್ಲಿ ಸದಪ್ಪ ತೆಗೆದು ಬೀಳಲ್ಲ.
ಬೀಳಲ್ಲ.
ಸ್ವಲ್ಪ ತೆಗ್ತೀರಾ?
ಎದ್ದೇಳ್ಬೇಕಾ?
ಅಲ್ಲ ಅಲ್ಲ.
ನಾವೆಲ್ಲರಲ್ಲ.
ನೋಡು ನೋಡು.